హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఒక అనుకూడదు కామెంట్ పెట్టారు. నేను ప్రతిదీ చిన్న చిన్న విషయాలు కూడా తీసుకొచ్చేస్తాను కాబట్టి ఇప్పుడు ఈ విషయం తీసుకొచ్చాను. అదేంటంటే వీడియోస్ చేస్తున్నారు కదా ఇంతలాగా ఎప్పుడు చూసి టిక్టాక్లోని ఫ్యామిలీకి సపో లేదు ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు కదా, ఫ్యామిలీతో హ్యాపీగా ఉండొచ్చు కదా అని. అంటే ఫ్యామిలీతో హ్యాపీగా లేకపోతే మీతో హ్యాపీగా ఉంటున్నాను నేను. TikTok వీడియోలు చేస్తున్నాను, పొద్దున్నే సంధ్య దాకా వీడియో రన్ అవుతుంది, నేను కాదు కదా. నేను జస్ట్ పోస్ట్ చేసిన పనులు, ఇంట్లో పనులన్నీ చేసుకుంటా, ఇంటికి ఫోన్ చేసి మాట్లాడుకుంటా. ఇంకోటి ఏంటంటే ఫ్యామిలీ సపోర్ట్, ఆ విషయం గురించి మాట్లాడాలి. నాకు నా ఫ్యామిలీ సపోర్ట్ చాలా ఎక్కువ ఉంది నాకు. నమ్మినా నమ్మకపోయినా నేను చెప్పే విషయం ఏంటంటే, మా అమ్మకు నా వీడియోలు పంపిస్తా, మా ఆయనకు నా వీడియోలు పంపిస్తా, నా కూతురు ఫోన్కి పెడతాను, నా కూతురు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు షేర్ చేసుకుంటారు. వాళ్ళు మా ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మమ్మీ వాళ్ళు నా వీడియోల్ని చాలా ఇష్టపడతారు, మంచి మంచి మెసేజ్లు పంపిస్తారు నాకు. మా అమ్మ వాట్సాప్ స్టేటస్లు మా అక్కలకి షేర్ చేస్తుంది, మా ఆయన అయితే స్టేటస్ పెట్టుకుంటారు. అంటే అన్నీ కాదు, కొన్ని నచ్చినవి ఉంటాయి కదా, కొంచెం బాగున్నాయని. అన్నీ బాగుంటాయి కానీ మరీ అంత ఏం కాదు నేను, ఓకేనా. నన్ను చూసి అందరూ నేర్చుకుంటారు తప్ప నేను ఒకరిని చూసి నేర్చుకునేలా ఉండను. నేను ఒంటరిగా ఉన్నాను ఇక్కడ, నా హ్యాపీనెస్ కోసం వాళ్ళే చెప్తారు. నేను ఒక వీడియో చేద్దామనుకుంటే, ఎందుకంటే నేను వచ్చేప్పుడు బట్టలు మంచి మంచి శారీస్ అవి మా అమ్మ సర్ది పెట్టింది. అమ్మ నువ్వు టైం ఉన్నప్పుడు వీడియోలు చేసుకుంటావు కదా, చక్కగా చీరలు కట్టుకొని. ఎందుకంటే ఇండియాలో ఉన్నప్పుడు కూడా నేను వీడియోలు చేసేదాన్ని. మా అమ్మ కూర్చునేది, మా ఆయన కూర్చునేవారు, పిల్లలు కూర్చునేవారు. వాళ్ళకి తెలుసు కదా నీట్గా రెడీ అయ్యి అందరు వీడియోలు చేస్తారని చూసేవాళ్ళు, నా ఫోన్లో టిక్టాక్లు చూసేవాళ్ళు. ఏమండి, ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా ఏం లేకుండా ఎవరున్నా చుట్టూ ఉన్న వాతావరణం అంతా నాకు హెల్తీగా మంచి ఫ్యామిలీ. నేను అందరికీ ప్రతి విషయంలోనే సపోర్ట్గా ఉంటాను, అలాగే నాకు అందరూ ఉంటారు. ఏదో టిక్టాక్లో ఆహా ఇహి అంటున్నామని అన్నీ ఉన్న వాళ్ళు అని అనుకోవద్దు, సరేనా. ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ పర్సనల్ లైఫ్ ఉంటుంది. హ్యాపీగా ఉన్న వాళ్ళు ఉంటారు, బాధలు పడేవాళ్ళు ఉంటారు, కష్టాలు ఉన్న వాళ్ళు ఉంటారు. డబ్బు లేదు, డబ్బు సంపాదించుకోవడానికే వచ్చాను నేను, సరేనా. ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ హ్యాపీగా ఉన్నారు, నేను కూడా హ్యాపీగా ఉన్నాను, ఓకేనా. మీరు ఇబ్బంది పడద్దు, నా కోసం జాలి అస్సలే పడద్దు, ఓకే.